హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఒకటవ నామం, ఎనిమిది అక్షరాల నామం దరాందోళిత దీర్ఘాక్షి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం దరాందోళిత దీర్ఘాక్షిణ్యే నమః అని చెప్పుకోవాలి. కొంచెముగా చలిస్తూ ఆకర్ణాంతం విశాలమైనటువంటి కనులు కలిగినది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, ధర అంటే అరవెరసిన లేదా కొంచెం, ఇలా అర్థం తీసుకుంటే ఆందోళిత కదులుతున్నటువంటి, కొంచెంగా కదులుతున్నటువంటి పొడవైన కళ్ళు కలిగిన తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు. అట్లా కదలటంలో అమ్మవారి విలాసం కనిపిస్తోంది. అటు ఇటు కదలటాన్ని ఆందోళిత అంటారు. అమ్మవారి కనులు చాలా పొడవైనవి. ammavaaru ప్రపంచమంతా కూడా ఆ దిక్కు నుంచి ఈ దిక్కు వరకు ఒక్కసారి గమనించుకుంటోంది. విశాలమైనటువంటి నేత్రాలతో చూస్తున్నది అని చెప్పి మనం దీనికి భావన చేసుకోవాలి. ఈ నామంలో ఇంకొక విశేషమైన అర్థం ఉంది. దీర్ఘ అంటే పొడవైన అని అర్థం. అది విశాలతకే కాదు, ఎంత దూరమైనా కూడా అమ్మ చూపు మన మీద ప్రసరిస్తూ ఉంటుంది. ఎక్కడో కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి సూర్యుడు మనకి ఎలా కనిపిస్తున్నాడు? సూర్య భగవాను నుంచి మనకి కాంతి ఎలా వస్తుంది? మన దాకా ఎలా రా అది కాంతి అనేది, ఆ వేడి అనేది మనకి రాగలుగుతోంది అని మనం ఒకసారి ఆలోచించుకుంటే అసలు ఎలా సాధ్యమవుతుందా అనుకుంటాం. సూర్యుడు అమ్మవారి నేత్రం కనుకే ఆ చూపులకి చాలా దూరం ప్రసరించగలిగేటువంటి శక్తి ఉన్నది. శంకర భగవత్పాదుల వారు అమ్మవారి చూపులను వర్ణిస్తూ దృశాద్రాగీ యస్యాదరదళిత నీలోత్పల రుచ దనీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హనీర్యత వనే వామాహర్వే వా సమకర నిపాతో హిమకరః. ఇందులో ఈ పదాలనే శంకరాచార్యులు వారు చెప్పారు. అమ్మ, నీ చూపులు చాలా దీర్ఘమైనవి, అవి ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళగలవు. నేను దూరంగా ఉన్న మాట వాస్తవమే. దూరంగా ఉండటం అంటే ఆవిడేదో దేవలోకంలో శక్తిలోకంలో ఉంది, మనం భూలోకంలో ఉన్నామని కాదు. అమ్మవారి మీద మన దృష్టిని నిలపలేకపోవటమే అమ్మకి మనకి ఉన్నటువంటి దూరం. కాప పాపకర్ముణ్ణి కనుక నా అజ్ఞాన దోషం చేత నీకు దూరంగా ఉన్నాను తల్లి. నేను ఎంత దూరంగా ఉన్నా నీ చూపు మాత్రం ప్రసరించవచ్చు, నువ్వు ప్రసరించమ్మా నా మీద. నా మీద నీ కటాక్షం ప్రసరింపజేయి. ఎలాంటి చూపు చూపిస్తావంటే దరిదళిత నీలోత్పల రుచ అంటే అరవరసిన నల్లని కలువ లాంటి కన్నులలో నుంచి ఉన్నటువంటి నీ చల్లని చూపు నా మీద ప్రసరింపజేయి తల్లి. నీకేం నష్టం లేదమ్మా.
నాలాంటి వాడికి అలాంటి చూపు చూస్తే ఎంత అదృష్టం అమ్మా. నువ్వు చూస్తావే యోగుల మీద సాధకుల మీద ప్రసరించాల్సిన చూపుని, ఆ చూపుని నా మీద ప్రసరించు. నీలాంటి పాపకర్ముడి మీద అలాంటి చూపు ఎలా ప్రసరించను అంటావా అమ్మా? చంద్రకాంతి కానీ సూర్యకాంతి కానీ గొప్ప గొప్ప భవనాలకైనా హిమాలయాల మీదైనా అడవుల్లో అయినా ఎడారి ప్రాంతంలో అయినా ఎలా అయితే ఒకేలా ప్రసరిస్తుందో, అందరినీ కన్న తల్లివి నువ్వు కూడా నా మీద అలాంటి చూపు ప్రసరించు. నేను పాప పాపాత్ముణ్ణు పుణ్యాత్ముణ్ణు ఇలా ఎంచి నన్ను చూడమాకమ్మా. నీ చూపు నా మీద ప్రసరిస్తే నా బతుకు ధన్యమైపోతుంది తల్లి అని చెప్పి ఆయన శంకర భగవత్పాదుల వారు దాన్ని అమ్మవారిని అలా ప్రార్థించారు. దరాందోళిత దీర్ఘాక్షి అన్నప్పుడు ఈ శ్లోకాన్ని మనం ఒకసారి భావం చేసుకోవాలి. ఇక్కడ దరాందోళిత అమ్మ చూపు కనిపిస్తోంది. సకల నేత్రాలతో ఎంత దూరమైనా తన చూపుల్ని ప్రసరించిపోయే తల్లిని మన మీద కూడా అలాంటి చూపుని ప్రసరించమని అమ్మను వేడుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం దరాందోళిత దీర్ఘాక్షిణ్యే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.